Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము ఒకటవ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పదిహేడవ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము పద్దెనిమిదవ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండు అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Dhanasu రాశి వారికి సెప్టెంబర్ మాసంలో శని భగవానుడు, కేతువు, ద్వితీయ పక్షంలో సూర్యభగవానుడు, శుక్రుడు యోగదాయక ఫలితాలను ఇస్తున్నారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది చూస్తే గనక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని మొదటి పక్షము కారకుడైన సూర్యభగవాని సంచారము నవమ స్థానంలో అంత అనుకూలంగా లేదు. ద్వితీయ పక్షంలో దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అని సూర్యభగవానుడు ఈ రాశి వారికి మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను కూడా ఇస్తున్నాడు. మొదటి పక్షము ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ సూర్య నమస్కారాలు చేయటము మీకు మేలు చేకూరుస్తుంది. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ఆదాయానికి ఏ లోటు ఉండదు. స్థిరాస్తుల వల్ల లాభం కూర్చుకుంటారు. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునే వారికి ఇది తగిన సమయము. కుటుంబ పరంగా ఈ రాశి వారికి చక్కని సుఖ సంతోషాలుంటాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. అయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలుంటాయి. ఒకరేదే అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటిస్తే గొడవలు టీకప్పులో తుఫానులాగా సద్దుమణుగుతాయి.
ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. సంతాన సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. విందు భోజనాలు ఉంటాయి. మీ వ్యవహారాలు పనులు సఫలమవుతాయి. ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. అలవిగావు అనుకున్న పనులు కూడా ఇప్పుడు చక్కగా పూర్తి చేయగలుగుతారు. సదా ఆనందంగా ఉంటారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. లాభకరమైన ప్రయాణాలు చేస్తారు. దాన ధర్మాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీర్తి గౌరవము కలుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులుంటాయి. అధికారుల ఆదరాభిమానాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారము చక్కగా సాగుతుంది. స్త్రీలకు కళాకారులకు బాగుంటుంది. విద్యార్థులకు పర్వాలేదు. అయినా కూడా మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి చదువుపై మరింత శ్రద్ధ ఆసక్తితో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణ, సరస్వతీదేవి శ్లోక పారాయణ మీకు మేలు చేస్తాయి. ఇక అనుకూలంగా లేని గ్రహాలు వల్ల ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చూద్దాం. స్త్రీ మూలక కలహములు ఉండవచ్చు. ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. అకారణంగా గొడవలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో లౌక్యంగా సౌమ్యంగా మాట్లాడండి. అగ్నిబాధ, చోరభయం వంటి ఫలితాలు ఉన్నందున ఆ పరంగా జాగ్రత్తలు వహించండి. ఉద్యోగంలో మార్పులు ఉండవచ్చు. ఆ పరంగా జాగ్రత్తగా సన్నద్ధంగా ఉండండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో ధనస్సు రాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.